ఆధ్యాత్మికమైనటువంటి వాటిని పూజ పఠనాలు చదవడం, లేదంటే బైబిల్ గ్రంథాన్ని చదవడం, వ్యక్తిగత ప్రార్థన చేయడం, శిలువ మార్గాలను చేయడం అనేటువంటి ఈ మార్పులను తమ అనుదిన జీవితంలో జరుపుకుంటూ ఉంటారు విశ్వాసులు. ఈ మార్పులన్నీ దేనికి అని మనం ప్రశ్న వేసుకుంటే దేవుని చేరువ కావడానికి, దేవునికి చేరువ కావడానికి. ఒక ప్రశ్న వేస్తాను, సమాధానం చెప్పండి. పాపం అంటే ఏంటి అర్థం? దేవుని ఆజ్ఞలను మీరుటయే పాపము. Very good. ఇంకొక మాట మాట్లాడుకుంటే దేవుని ప్రేమను పొందకుండా దేవుని ప్రేమకు దూరంగా జీవించడమే పాపం. ఇక్కడ దేవుని ప్రేమ అని ప్రస్తావించడంలో ఇంకొక మాటను మనం కూడా యాడ్ చేసుకోవాలి, దైవ ప్రేమ, సోదర ప్రేమ. దేవుని ప్రేమను కోల్పోవడం అంటే సోదరుల ఎడల ప్రేమ కోల్పోవడం కూడా. సోదరుల ఎడల ప్రేమను కోల్పోయామా దేవుని ప్రేమను కూడా పొందలేము. అందుకే తుది తీర్పు ఘట్టంలో మనం వినేటువంటి చక్కని మాటలు, ఈ నా అత్యల్పులలో ఏ ఒక్కనికి ఇవి మీరు చేసినా అవి సహోదరుల ఇరుగు పొరుగు వారికి మనం చేస్తే అది దేవునికి చేసినట్లే అవుతుంది. అందుకే ఇరుగు పొరుగు వారి ఎడల మనం వ్యక్తపరిచే ప్రేమ పాపము నుండి మనలను దూరం చేసి దేవుని చేరువ కావటానికి మనకు సహాయ సహకారాలు అందిస్తుంది.